అరే రే ఏం దిమాగ్ ఖరాబ్ చేసింది లడ్డు బాబు అయితే. అరే రే ఏం దిమాగ్ ఖరాబ్ చేసింది లడ్డు బాబు అయితే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఈరోజు దొరికింది మాకు రోడ్డు మీద పట్టుకొని. అబ్బా అబ్బా ఏం వీడియో తీసినాం అబ్బా,
ఏమన్నా దొరికిండా?
ఏమన్నా దొరికిందా అసలు రోడ్డు మీద ఎట్లా, అది కూడా ఇంటికి మేము వచ్చిన మధ్యలో మధ్యలో వచ్చేటప్పుడు దొరికిండు.
మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
చిక్కడు దొరకడు, చిక్కడు దొరకడు.
అట్లుంటుంది మళ్ళా లడ్డు బాబు అయితే, చిక్కడే దొరకడు.
అగో ఎట్లా పోతుంది చూడవు.
ఎట్లా పోతుంది చూడు, ఎట్లా పోతుంది చూడు.
ఆ బండి కింద ఖరాబ్ అవుతుంది.
ఆ బండి కింద పడితే ఖరాబ్ అవుతుంది.
అట్లా కూర్చో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అట్లా కూర్చుంటుండు. ఏ అసలు
ఆ పర్సనాలిటీ పర్సనాలిటీ
ఏ
So funny.
Personality
personality ఏంది ఆయనది, ఏంది అసలుకి?
ఆ బండి ఉంటుందా?
ఆ బండి ఉంటుందా పోతుందా? ఎవరు కట్టియాలో మళ్ళా.